మిత్రులందరికీ నమస్కారం. telangana రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇక్కడ డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు ఎంపికయ్యి మాకు ఎప్పుడు ఇస్తారా అని ఎదురు చూసేటువంటి వారికి, అదేవిధంగా డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు దరఖాస్తు చేసుకొని మేము సెలెక్ట్ అవుతామా, మాకు ఇండ్లు వస్తాయా అని ఎదురు చూసేటువంటి వారికి ఒక శుభవార్తను అందించడం అనేది జరిగింది. నిన్న ముఖ్యమంత్రి గారు ఈ ఇందిరమ్మ ఇండ్లపైన సమీక్షా సమావేశాన్ని నిర్వహించడం అనేది జరిగింది. ఈ సమీక్ష సమావేశంలో ఇక్కడ చీఫ్ సెక్రటరీ మరియు ఇక్కడ గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఆ తర్వాత గృహ నిర్మాణ శాఖకు సంబంధించినటువంటి ఉన్నతాధికారులు పాల్గొనడం అనేది జరిగింది. ఈ సమావేశంలో ముఖ్యమంత్రి గారు అధికారులకు అనేక ఆదేశాలు ఇవ్వడం అనేది జరిగింది. ఇక్కడ ముఖ్యంగా ఇక్కడ డబుల్ బెడ్రూమ్ ఇండ్ల లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ పూర్తయినా కానీ ఆ లబ్ధిదారులకు ఎందుకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లను అందజేయడం లేదు అని చెప్పేసి ఆయన అధికారులను ప్రశ్నించడం అనేది జరిగింది. అయితే లబ్ధిదారుల ఎంపిక ఇప్పటికే పూర్తయినందువల్ల వెంటనే సెలెక్ట్ అయినటువంటి వారికి ఆ డబుల్ బెడ్రూమ్ ఇళ్లను అందజేయాలని అధికారులకు ఆదేశాలు జారీ చేయడం అనేది జరిగింది. ఇది చాలా ముఖ్యమైనది. ఇక తర్వాత జిహెచ్ఎంసిలో నిర్మించి నిరుపయోగంగా ఉన్నటువంటి డబుల్ బెడ్రూమ్ ఇళ్ల బ్లాక్లలో మౌలిక వసతులు అంటే ఇతర సదుపాయాలు కల్పించి వాటిని అర్హులైనటువంటి వారికి వెంటనే అందజేసే ప్రక్రియను మొదలుపెట్టాలని కూడా ముఖ్యమంత్రి ఉన్నతాధికారులకు ఆదేశాలు జారీ చేయడం అనేది జరిగింది. అంటే ఇక్కడ జిహెచ్ఎంసిలో మీకు క్లారిటీగా తెలియాలి అంటే 1,00,000 బెడ్రూమ్లు నిర్మించడం అనేది జరిగింది. అందులో దాదాపుగా నాకు తెలిసి 68,000 ఇండ్లను ప్రజలకు అందజేయడం అనేది జరిగింది. అంటే సెలెక్ట్ చేయడం అనేది జరిగింది. ఈ సెలెక్ట్ అయిన దాంట్లో రెండో విడత వరకు ఇక్కడ లబ్ధిదారులకు వాళ్ళ ప్లాట్లను అందజేశారు. మూడో విడతలో వారికి ప్లాట్ కాగితాలు కొంతమందికి అందజేశారు, కొంతమందికి అందజేయలేదు. వీరందరికీ కూడా అంటే వీరు ఎంపికైనటువంటి వారు వీరందరికీ కూడా వెంటనే ఆ ప్లాట్లను సరెండర్ చేయాలని ముఖ్యమంత్రి గారు ఆదేశించడం అనేది జరిగింది. ఇక తర్వాత ఇక నిర్మించి అంటే 90% పూర్తయిపోయి లబ్ధిదారుల ఎంపిక జరగనటువంటివి దాదాపు 30-32 వేలు ఉన్నాయి. ఈ 30-32 వేల ఇండ్లకు సంబంధించి ఇంకా 10% పనులు పూర్తి చేసి అక్కడ మౌలిక వసతులు కల్పించి అర్హులైనటువంటి వారికి అంటే ఇప్పటికే దరఖాస్తు చేసుకుని ఉన్నారు, వారిలో అర్హులను గుర్తించి ఆ 30,000 ఇండ్లను కూడా అర్హులకు అందజేయాలని ముఖ్యమంత్రి గారు ఆదేశించడం అనేది జరిగింది. అయితే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఆల్రెడీ ముఖ్యమంత్రి గారు ఇక్కడ మూసి నిర్వాసితులకు 16,500 ఇండ్లను వారికి కేటాయిస్తున్నట్టు ప్రకటించారు. అంటే మూసి ప్రక్షాళన చేస్తున్నారు, సుందరీకరణ చేస్తున్నారు. అక్కడ ఇండ్లను కోల్పోయేటువంటి వారికి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు 16,500 వెళ్ళిపోతాయి. ఇంకా మిగిలితే మహా అంటే 15,000 ఇండ్లు ఉంటాయి. ఈ 15,000 ఇండ్లకు ఇక్కడ 10% పనులు పూర్తి చేసి మౌలిక వసతులు కల్పించి అర్హులైనటువంటి వారికి అందజేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్టుగా నిన్న ముఖ్యమంత్రి మాటలను బట్టి మనకు అర్థమవుతుంది. ఏది ఏమైనా ఫ్రెండ్స్, మొత్తానికి ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్ల ప్రక్రియలో ప్రభుత్వంలో కదలిక అనేది వచ్చింది. cm గారు దీని మీద దృష్టి పెట్టడం అనేది జరిగింది. కొన్ని రోజుల్లో అయినా కానీ ఇక్కడ సెలెక్ట్ అయినటువంటి వారికి ఆ ప్లాట్లను సరెండర్ చేయడం అనేది జరుగుతుంది. ఇంకా పూర్తి కానటువంటి ప్లాట్లను పూర్తి చేసి దరఖాస్తు చేసుకున్నటువంటి వారికి అర్హులైనటువంటి వారికి ఇవ్వడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా కానీ మొదటి నుంచి కూడా ఫేజ్ 1 నుంచి కూడా మొదటి విడత, రెండో విడత, మూడో విడత దాదాపు ఇక్కడ 68,000 ఇండ్లకు సంబంధించినటువంటి పూర్తి అప్డేట్ను Antharnetra ఎప్పటికప్పుడు అందజేస్తూ వస్తుంది. ఇప్పుడు కూడా ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు సంబంధించినటువంటి ఎలాంటి సమాచారం వచ్చినా, ఖచ్చితమైనటువంటి సమాచారం వచ్చినా కానీ ఆ సమాచారాన్ని ఉన్నది ఉన్నట్టుగా Antharnetra ఛానల్ మీకు అందజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు తెలియాలి అంటే, మీ మొబైల్లో రావాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.